SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కర్ణాటకలోని కార్వార్ హార్బర్ నుంచి భారత నౌకాదళానికి చెందిన సబ్మరైన్లో ప్రయాణించనున్నారు. ఈ ప్రయాణం ద్వారా నౌకాదళం ఎంత సిద్ధంగా ఉందో, దాని సామర్థ్యాలు ఏవి అన్నదాన్ని ఆమె ప్రత్యక్షంగా తెలుసుకోనున్నారు. సబ్మరైన్లో ప్రయాణించిన రెండో భారత రాష్ట్రపతిగా ఆమె నిలవనున్నారు.
సిరియాలోని హోమ్స్ నగరంలోని వాది అల్దహా ప్రాంతంలో ఉన్న ఇమామ్ అలీ బిన్ అబీ తాలిబ్ మసీదులో శుక్రవారం నమాజ్ సమయంలో బాంబు పేలుడు సంభవించింది. ఈ ఘటనలో 8 మంది మృతి చెందగా పలువురు గాయపడ్డారు. ఇది ఉగ్రవాద దాడేనని సిరియా ప్రభుత్వం స్పష్టం చేసింది.
గత సంవత్సరంలో దేశంలో ప్రపంచవ్యాప్తంగా జరిగిన అన్ని ఉగ్రవాద సంఘటనలను పోలీసులు మరియు కేంద్ర సంస్థలు విశ్లేషించి ఉగ్రవాద నిర్మూలన సామర్థ్యాన్ని పెంపొందించాలి అని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల డీజీపీలను ఆదేశించారు. న్యూఢిల్లీలోని సుష్మా స్వరాజ్ భవన్లో ఎన్ఐఏ హోం మంత్రిత్వ శాఖ నిర్వహించిన యాంటీ టెర్రర్ కాన్ఫరెన్స్ 2025 సందర్భంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్ని రాష్ట్రాల పోలీసులకు అవసరమైన కామన్ ఏటీఎస్ విధానాన్ని అమలులోకి తేవాలి అని పేర్కొన్నారు.
ఉప్పు గింజ కంటే చిన్న పరిమాణంలో ప్రపంచంలోనే అతి చిన్న స్వయం నియంత్రిత రోబోట్లను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. పెన్సిల్వేనియా, మిచిగన్ యూనివర్సిటీల పరిశోధకులు రూపొందించిన ఈ సూక్ష్మ రోబోలు వెలుతురు శక్తితో పనిచేస్తూ ఉష్ణోగ్రతను గుర్తించి స్వయంగా నిర్ణయాలు తీసుకుని నీటిలో ఈదగలవు. వీటి ద్వారా వైద్య రంగం, మైక్రో మాన్యుఫాక్చరింగ్ తయారీ పరిశ్రమల్లో విప్లవాత్మక మార్పులు రానున్నాయి.
నటుడు అమీర్ ఖాన్ నిర్మించిన బాలీవుడ్ చిత్రం సీక్రెట్ సూపర్ స్టార్ 2017 సంవత్సరంలో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయిన విషయం తెలిసిందే. కాగా 15 కోట్ల పెట్టుబడితో తీసిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా పలు భాషల్లో విడుదలని ఇప్పటి వరకు 900 కోట్ల కలెక్షన్లు రాబట్టి రికార్డు నెలకొల్పింది. ఆపరేషన్ సింధూర్ 2.0 భారత్ మొదలు పెడుతుందేమో అని పాకిస్తాన్ ఎల్ఓసి బోర్డర్ దగ్గర పలు చోట్ల యాంటీ డ్రోన్ సిస్టమ్స్ ను ఏర్పాటు చేస్తుంది. భారత త్రివిధ దళాలు చేస్తున్న విన్యాసాలతో బెదిరిన పాక్ సైన్యం రావల్కోట్, కోట్లీ, భింబర్ సెక్టార్లకు ఎదురుగా 30కి పైగా కౌంటర్ మ్యాన్ ఏరియల్ సిస్టమ్స్ ఏర్పాటు చేసినట్లు నిఘా వర్గాల సమాచారం.
బంగ్లాదేశ్లో హిందూ మైనారిటీలపై ఇటీవల జరిగిన హింసాత్మక ఘటనలను భారత ప్రభుత్వం తీవ్రంగా ఖండించింది. భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణ్ధీర్ జైస్వాల్ స్పందిస్తూ మైనారిటీలపై కొనసాగుతున్న దాడులు తీవ్ర ఆందోళనకరం అని పేర్కొన్నారు. ఇటువంటి ఘటనలను బంగ్లాదేశ్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయకూడదని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని భారత్ స్పష్టం చేసింది.
బీఆర్ఎస్ కీలక నేతలైన కేటీఆర్, హరీష్ రావులను బిగ్ బాస్ లోకి తీసుకోండి అని Telangana fisheries corporation chairman Mettu Saikumar నటుడు నాగార్జునకి లేఖ రాశారు. రాజకీయ నటులుగా వీరిద్దరూ ఆరితేరారని, అబద్ధాలు ఆడి మోసం చేయడంలో వీరికి వీరే సాటి అని, వీరిని తీసుకుంటే నెక్స్ట్ సీజన్ రేటింగ్ అమాంతం పెరుగుతుంది అని ఆ లేఖలో పేర్కొన్నారు.
చైనాలో అత్యాధునిక టెక్నాలజీతో పనిచేసే automated textile factory AI, robotics సహాయంతో 5000 లూమ్స్ 24 గంటలు నిరంతరంగా పనిచేస్తున్నాయి. ఉత్పత్తి వేగం పెరగడంతో పాటు ఖర్చులు తగ్గుతుండడంతో దీనిపైన ఆసక్తి చూపిస్తున్నారు.
లూసియానాలోని ఒక మాన్యుఫాక్చరింగ్ సంస్థ సీఈఓ గ్రాహం వాకర్ కంపెనీలోని 550 మందికి పైగా ఉద్యోగులకు కంపెనీని అమ్మేగా వచ్చిన డబ్బు నుంచి 2150 కోట్ల విలువైన మొత్తాన్ని సంస్థలోని ఉద్యోగులకు బోనస్ రూపంలో పంచారు. 1995లో తన తండ్రి స్థాపించిన ఫైబర్ బాండ్ సంస్థను నమ్మి కష్టకాలంలో సంస్థతో ఉన్న ఉద్యోగులకు ఈ బోనస్ ఇచ్చినట్టు ఆయన వెల్లడించారు. దీంతో ఒక్కొక్క ఉద్యోగ ఖాతాలో సుమారు 4 కోట్ల రూపాయలు జమ అయ్యింది.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.